గత 10 వారం 2 వారాల నుంచి కొన్ని విషయాల మీద వివరణ ఇచ్చేదానికని చెప్పి మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. మెయిన్గా వచ్చేసి కొంతమంది ఇక్కడ నేరుగా ఉండే మా పిహెచ్సి పరిసరాల్లో నేరుగా ఉండే వాళ్ళు కొంతమంది డెడ్ బాడీ బాక్స్ అదే ఫ్రీజర్ మీద కొంత అవగాహన లేక, లేకపోతే వాళ్ళు వాళ్ళ వాళ్ళ మాట నెగ్గాలన్న ఉద్దేశంతో కొంత కుట్రపూరితంగా లేకపోతే వేరే రకంగానో మా మధ్య కొంత అసత్య ప్రచారాలు చేస్తూ ఉన్నారు. దాని మీదట ఇంకా కూడా స్టాఫ్ మీద కానీ వాళ్ళ మీద కానీ కొంత అభద్రతా భావాన్ని క్రియేట్ చేసేటట్టు చేస్తూ ఉన్నారు. అది కాస్త కూడా ఏదైనా ఉంటే కూడా ఏమైనా విషయం ఉన్నా కానీ ప్రాబ్లం ఉన్నా కానీ మా దృష్టికి తీసుకొచ్చి ఉండుంటే బాగుండేది. కొంత అది అవగాహన లోపం లేకపోవటం, లేకపోతే మా పరిధిలోకి రాకపోవటం వలన కొంత ప్రాబ్లం అయితే క్రియేట్ అయింది. ఆ ప్రాబ్లం క్రియేట్ అయ్యేదానికి కూడా ఏ విధమైన ఇబ్బంది రాకుండా, లేకపోతే ఏ విధమైన ప్రజా సమస్యలకు కానీ లేకపోతే ఆరోగ్య సంబంధించిన సమస్యలకు కానీ ఇది లేకుండా ఉండేదానికి మా సిబ్బంది ఎప్పుడు అందుబాటులోనే ఉంటారు. ఏ రకమైన సమస్యలు లేకుండా కూడా క్రియేట్ చేస్తూనే ఉంటాం. అది రిపోర్ట్స్ కానీ వాటికి సంబంధించి కూడా డిస్ట్రిక్ట్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ ఆన్ the record ఉంటుంది. అదేమీ ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ వచ్చేసి సిబ్బంది రావట్లేదు, మెడికల్ ఆఫీసర్లు రావట్లేదు అనే దానికి మీదట కొంత ప్రత్యక్షంగానో పరోక్షంగానో వాళ్ళు కావాలనే ఆరోపణలు చేస్తూ మా మీద కక్షపూరితంగా చెప్తూ ఉన్నారు. అది కొంతమంది తెలియకనో తెలుసో మా మీద కొంత మేము అందుబాటులో లేకపోవటం వల్లనో కొంతమంది మా మీద కొన్ని అసత్య ప్రచురణలు కొన్ని జరుగున్నాయి. కానీ దానికి పత్రికా మూలకంగా మీ అందరికీ ఒంటిపోకడ కాకుండా ఒక వన్ సైడే వాళ్ళు చెప్పిందే కాకుండా మా విధంగా కూడా వివరణ ఇస్తూ మీకు తెలియపరిచేదానికని చెప్పి మిమ్మల్ని ఆహ్వానించి తెలియపరుద్దామని పిలిచాము. ఇక్కడ మెయిన్ రెండు రకాల విషయాల మీద మెయిన్ ప్రాబ్లం అవుతుంది. ఒకటి, డెడ్ బాడీ బాక్స్ సంబంధించిన ఫ్రీజరు మా పరిధిలో యాజ్ పర్ జ్యూరిస్ ప్రకారం కానీ లేకపోతే రూల్స్ ప్రకారం కానీ మా పరిధిలో పిహెచ్సి పరిధిలో అది పెట్టుకునేదానికి ఏ విధమైన నిబంధనలు లేవు, పెట్టుకోకూడదు కూడా. అది మేము రాకముందర పెట్టి ఉన్నారు. కానీ దానికి కరోనా టైంలో మేము వచ్చినాం. కరోనా టైంలో వచ్చినప్పుడు ఇది ఇట్లా ఇక్కడికి గర్భిణీ స్త్రీలు వస్తుంటారు, చిన్నపిల్లలు వస్తుంటారు, మామూలు పేషెంట్లు వస్తుంటారు. దాన్ని చూసి అభద్రతా భావంతో ఉంటారు, భయపడే పేషెంట్లు కూడా ఉంటారు. ఆ రకంగా మమ్మల్ని అడిగిన వాళ్ళకి మేము తెలియపరిచాం, ఇది ఇట్లా ఉండకూడదండి, ఇక్కడ ఇది ప్రాబ్లం అవుతుంది అనే దానికి వాళ్ళు ఇక్కడ మేము లోకలు, మేము ఇక్కడ మిమ్మల్ని మీరు ఇష్టం వచ్చినట్టు ఇట్లా చేసేదానికి లేదు, మేము మీరు చెప్పినట్టే ఉండాలన్న ఇదితోటి కక్షపూరితంగా ఇది గత 4 సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఎవరు వచ్చినా కానీ, ఎవరు ఏ అధికారి వచ్చినా కానీ, అది హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధం ఉన్నా లేకపోయినా కానీ ఆ అధికారి దగ్గరికి వెళ్ళేసి ఇదే రకంగా మా మీద అసత్య ప్రచారం చేస్తా, మమ్మల్ని డిగ్రేడ్ చేస్తా, డిమోరలైజ్ చేస్తా, ప్లస్ మా గౌరవానికి భంగ ప్రతిష్టం చేస్తూ ఉన్నారు వాళ్ళు కొంతమంది వచ్చేసి. సో ఇది ఒక పాయింట్. ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ ల్యాబ్ టెక్నీషియన్గా కాంట్రాక్ట్ బేసిస్లో ఇంతమందిలో ఒక ల్యాబ్ టెక్నీషియన్ రసూల్ అనే అతను జాయిన్ అయ్యాడు. జాయిన్ అయిన తర్వాత అతను బిహేవియర్ సరిగ్గా లేక ప్లస్ సరిగ్గా విధులకు సరిగ్గా లేకపోవడం వల్ల అతని మీద డిసిప్లినరీ యాక్షన్ కింద వేరే పిహెచ్సికి వేశారు. వేరే దానికి వేసిన తర్వాత మళ్ళీ కొంతకాలం కిందట మన పిహెచ్సికి వేశారు. మీ పిహెచ్సి వేసిన తర్వాత నుంచి అతను జాయిన్కి రాలేదు, ఏ విధమైన రిపోర్టింగ్ చేయలేదు, ఏ విధమైన ఇది చేయకపోవడం వల్ల మాకు ఇంక గత్యంతరం లేక డిఎంఅండ్హెచ్ఓ గారికి సరెండర్ చేయడం జరిగింది. అతను ఇండివిజువల్గా కానీ వ్యక్తిగతంగా కానీ మమ్మల్ని కలవటం కానీ తెలియపరచడం కానీ ఏ రకంగా కూడా చెప్పలేదు. కాబట్టి మేము మా నిబంధనల ప్రకారం మేము డిఎంఅండ్హెచ్ఓ గారికి సరెండర్ చేశాము. అతను మా పరిధిలో లేరు. లేకపోయినా కానీ కొంతమంది చేత మాకు ఫోన్లు చేయించడం, వచ్చి కలిసి శాలరీలు పెట్టండి శాలరీలు పెట్టండి అని చెప్పడం, కానీ నాకు తెలిసి కొంతమంది కూడా వాళ్ళకి అవగాహన లేక మేబీ ఇక్కడే ఉండి ఉంటారు, వాళ్ళకి శాలరీ ఎందుకు పెట్టట్లేదు అన్న ఉద్దేశంతో అడిగి ఉండొచ్చు. కానీ వాస్తవం అయితే అతను మా పరిధిలో లేరు. మా నిబంధనల ప్రకారం మేము ఏ రకంగా మేము శాలరీ పెట్టేదానికి కానీ వాటికి కానీ మాకు ఏదేమైనా హక్కు లేదు. అది దృష్టిలో పెట్టుకొని మాకు అక్కడ ఉండేదానికి మేము డిఎంఅండ్హెచ్ఓ గారికి కూడా చెప్పాము, నిబంధనల ప్రకారం మీకు వేరే వాళ్ళని వేస్తాం. ప్రస్తుతం ఇప్పుడు సీజనల్గా ఉన్న పరిధిలో గట్టుపల్లె నుంచి 2 రోజులు డిప్యుటేషన్ మీద ఒక ల్యాబ్ టెక్నీషియన్ మాకు వేస్తున్నారు. సో ఇవన్నీ కూడా ఇతను ఈ రసూల్ అనే అతను ఇక్కడ లోకల్ గ్రామవాసి, జలదంకి గ్రామవాసి ఉండటం వల్ల ఇక్కడ కొంతమంది లోకల్ వాళ్ళని ప్రోత్సహించి ప్రలోభాలు పెట్టి ఇష్టం వచ్చినట్టు మమ్మల్ని ఇక్కడ ఇబ్బంది పెట్టే రకంగా చేస్తూ ఉన్నారు. అది కూడా ఈ కొంతమంది పెద్దలకు మేము తెలియపరుస్తున్నాము, కొంతమంది అవగాహన చేసుకుంటున్నారు, కొంతమంది తెలియకుండా కావాలనే వాళ్ళకి సపోర్ట్గా చేసి కొంత ఇబ్బందికరంగా చేయటం వల్ల మేము చెప్తున్నాము. కానీ వచ్చిన సిబ్బందిని ఇబ్బందికరంగా లేకపోతే భయభ్రాంతులు చేస్తే మాది సెన్సిటివ్ డిపార్ట్మెంట్. సెన్సిటివ్ డిపార్ట్మెంట్లో కొంతవరకు మేము ఫిజికల్గా ఎక్కువ చేయము, మేము ఆలోచించి కూడా చేయాల్సి వస్తుంది. డ్యూటీల పరంగా కానీ లేకపోతే ట్రైనింగ్ల పరంగా కానీ జూమ్ అటెండెన్స్ కానీ లేకపోతే ఇంకొకటి కానీ అన్నీ కూడా చూసుకోవాల్సి వస్తుంటుంది. సో ఇది మండలం లెవెల్లో లైన్ డిపార్ట్మెంట్స్ అన్నిటితోటి కోఆర్డినేషన్ చేసుకునే డిపార్ట్మెంట్. ఇది ఒక్కళ్ళే మా మీద అధికారం అనేది ఇంకొకరికో ఇంకొకరికో ఉండే పరిస్థితి కాదు. కాబట్టి ఇదంతా మీరు దయచేసి ఒంటి పోగటిగా కాకుండా మమ్మల్ని కూడా ఏదైనా విషయం ఉంటే మా దృష్టికి తీసుకొచ్చి మీరు కొంత వాస్తవాలని గ్రహించి చెప్పాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే నేను మా